ఈరోజు మనం ఒక వ్యక్తి యొక్క మానసిక ప్రయాణాన్ని ఒక రకంగా విశ్లేషించబోతున్నాం.
అవును.
అంటే ఒక చిన్న విత్తనం నుండి మహావృక్షం ఎలా ఎదుగుతుందో, అలాగే ఒక శిశువు నుండి ఒక పరిపూర్ణ వ్యక్తిగా ఎలా రూపాంతరం చెందుతారో చూడబోతున్నాం.
చాలా మంచి పోలిక.
దీనికి మన ఆధారం telangana tet పరీక్ష కోసం సిద్ధం చేసిన కొన్ని పత్రాలు. అయితే ఇది కేవలం పరీక్షకు సిద్ధమయ్యేవారి కోసమే కాదు అని నా అభిప్రాయం.
అస్సలు కాదు.
మనల్ని మనం, మన చుట్టూ ఉన్న వాళ్ళని అర్థం చేసుకోవడానికి ఈ విశ్లేషణ చాలా ఉపయోగపడుతుంది. ఈ పత్రాల్లోకి లోతుగా వెళ్ళి మన వ్యక్తిత్వం వెనుక ఉన్న రహస్యాలేంటో తెలుసుకుందాం.
మీరు చెప్పింది చాలా నిజం. ఈ పత్రాలు వ్యక్తిత్వ వికాసమనే అంశాన్ని కేవలం ఒక సిద్ధాంతంగా కాకుండా ఒక ఆచరణాత్మక సాధనంగా మన ముందుంచుతున్నాయి.
అంటే ప్రాక్టికల్గా.
ప్రాక్టికల్గా. ముఖ్యంగా ఒక ఉపాధ్యాయుడికి ఇదొక దిక్సూచి లాంటిది. తరగతి గదిలో ఉన్న ప్రతి విద్యార్థి ఒక ప్రత్యేక ప్రపంచం. ఆ ప్రపంచంలోకి ప్రవేశించడానికి ఈ అవగాహన ఒక తాళం చెవిలా పనిచేస్తుందన్నమాట.
సరే, అయితే ఆ తాళం చెవితో మొదటి తలుపు తెరుద్దాం. మనం రోజూ పర్సనాలిటీ అనే పదాన్ని చాలా తేలికగా వాడేస్తాం.
అవును, చాలా కామన్గా.
అతని పర్సనాలిటీ చాలా బావుంది అంటాం. అసలు ఈ పత్రాల ప్రకారం వ్యక్తిత్వమంటే ఏమిటి? దాని వెనక ఇంత పెద్ద శాస్త్రముందా?
ఖచ్చితంగా ఉంది. వీళ్లు చెప్పేదాన్ని బట్టి చూస్తే వ్యక్తిత్వం అనేది ఒక స్టాటిక్ ఫోటో కాదు.
ఓకే.
అదొక నిరంతరం నడిచే సినిమా. అంటే అదొక వ్యక్తి యొక్క ఆలోచనలు, ప్రవర్తన, భావోద్వేగాల అభివృద్ధి మరియు మార్పుల ప్రక్రియ.
ఆ మార్పులు కూడా భాగమే అంటారు.
అవును. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే ఈ సినిమా చిన్నతనంలోనే అయిపోదు. ఇది జీవితాంతం కొనసాగుతుంది. మన అనుభవాలు మారే కొద్దీ మన వ్యక్తిత్వంలో కూడా కొత్త కొత్త సన్నివేశాలు వచ్చి చేరుతూనే ఉంటాయి.
అంటే పుట్టుకతో వచ్చిన గుణాలు ఒక భాగమైతే, మనం పెరిగిన వాతావరణం మరో భాగమంటారా? ఈ రెండింటి మధ్య జరిగే ఒక కెమికల్ రియాక్షన్ లాంటిదా?
సరిగ్గా అదే పాయింట్. దీన్ని ప్రకృతి వర్సెస్ పెంపకం, అంటే నేచర్ వర్సెస్ నర్చర్ అంటారు.
ఓ, విన్నని ఈ పదం. ఈ పత్రాలు కూడా జన్యు అంటే జెనెటిక్స్ మరియు పరిసర అంటే ఎన్వైరన్మెంట్, ఈ కారకాల కలయిక గురించే మాట్లాడుతున్నాయి. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ.
చెప్పండి.
ఒక మామిడి టెంక అంటే జెనెటిక్స్, అది మామిడి చెట్టుగానే ఎదుగుతుంది. కానీ దానికి మంచి నేల, నీరు, సూర్యరశ్మి అంటే ఎన్వైరన్మెంట్ అన్నీ లభించినప్పుడే అది బలంగా, ఫలవంతంగా ఎదుగుతుంది.
అన్నీ కావాలి.
మన వ్యక్తిత్వం కూడా అంతే.
ఈ పత్రాల్లో వ్యక్తిత్వ వికాసాన్ని భౌతిక, మానసిక, భావోద్వేగ మరియు సామాజిక వికాసం అని నాలుగు రకాలుగా విభజించారు. వినడానికి నాలుగు వేర్వేరు అంశాల్లా ఉన్నాయి.
అవును.
అంటే ఈ నాలుగింటిలో ఒకటి దెబ్బతింటే మిగతా వాటి మీద కూడా ప్రభావం ఉంటుందా? ఒక గొలుసుకట్టు ప్రతిచర్య లాంటిదా?
అద్భుతమైన ప్రశ్న. అవును, ఇవన్నీ ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉంటాయి.
ఉదాహరణకు, తరచుగా అనారోగ్యంతో బాధపడే ఒక విద్యార్థి, అది భౌతిక సమస్య.
రైట్.
ఆ విద్యార్థి స్కూల్కి సరిగ్గా రాలేకపోవచ్చు. దానివల్ల చదువులో వెనుకబడతాడు. అది మానసిక ప్రభావం. ఓకే.
అందరి ముందు వెనుకబడ్డాననే భావనతో ఆత్మన్యూనతకు గురవుతాడు. ఇది భావోద్వేగ ప్రభావం.
నిజమే.
ఆ కారణంగా స్నేహితులతో కలవడానికి ఇష్టపడడు. అది సామాజిక ప్రభావం. చూడండి, ఒక చిన్న భౌతిక సమస్య ఎలా గొలుసుకట్టుగా మారిందో.
అంటే ఉపాధ్యాయులు విద్యార్థిని ఒక సంపూర్ణ వ్యక్తిగా చూడాలి, కేవలం మార్కులు తెచ్చే యంత్రంగా కాదు.
ఖచ్చితంగా.
ఓకే, ఈ సైన్స్ అంతా బానే ఉంది. కానీ 40 మంది పిల్లలున్న ఒక క్లాస్ రూంలో ఒక టీచర్కి ఇదంతా ఎందుకు తెలియాలి? ఇది వాళ్ల పనిని సులభతరం చేస్తుందా లేక మరింత క్లిష్టతరం చేస్తుందా?
ఇది వాళ్ల పనిని క్లిష్టతరం చెయ్యదు, మరింత అర్థవంతం చేస్తుంది.
ఎలా?
ఒక డాక్టర్ స్టెథోస్కోప్తో శరీరం లోపల ఏం జరుగుతుందో విన్నట్టు, ఈ జ్ఞానంతో టీచర్ విద్యార్థి మనసులో ఏం జరుగుతుందో అర్థం చేసుకోగలరు.
వావ్!
ఉదాహరణకు, ఒక విద్యార్థి ఎప్పుడూ గొడవ చేస్తున్నాడనుకోండి. సాధారణంగా వీడు అల్లరి పిడుగు అని ముద్రవేస్తాం.
అంతే కదా?
కానీ ఈ జ్ఞానం ఉన్న టీచర్ వీడి ప్రవర్తన వెనక కారణమేమై ఉంటుంది? ఇంట్లో ఏమైనా సమస్య, ఎవరైనా పట్టించుకోవట్లేదనే ఆరాటమా అని ఆలోచిస్తారు. ఆ ఆలోచనా విధానమే తేడా.
అంటే ఒక విద్యార్థి ప్రవర్తనను కేవలం మంచిది లేదా చెడ్డది అని చూడకుండా ఆ ప్రవర్తన వెనక ఉన్న కారణాన్ని వెతకడానికి ఇది సహాయపడుతుందన్నమాట.
సరిగ్గా అదే.
ఇది టీచర్ స్టూడెంట్ సంబంధాన్ని పూర్తిగా మార్చేయగలదు. సరే, ఇప్పుడు ఆ వ్యక్తిత్వ ప్రయాణంలోకి వెళ్దాం. ఈ పత్రాలు చెప్పిన మూడు ప్రధాన దశలను చూద్దాం. బాల్యం నుండి మొదలుపెడదాం.
బాల్యం వ్యక్తిత్వానికి పునాది పడే దశ ఇది. ఈ దశలోనే స్వీయ భావన అంటే Self-Concept మొలకెత్తుతుంది.
స్వీయ భావన అంటే?
అంటే నేను ఎవరు, నా సామర్థ్యాలు ఏంటి అనే ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కోవటం ఇక్కడే మొదలవుతుంది. దీని అర్థం చేసుకోవాలంటే పిల్లలు తమను తాము ఒక అద్దంలో చూసుకుంటున్నట్టు ఊహించుకోండి.
ఓకే.
ఆ అద్దంలో కనిపించే ప్రతిబింబాన్ని వాళ్ల చుట్టూ ఉన్నవాళ్లే, తల్లిదండ్రులు, టీచర్లు రూపొందిస్తారు.
ఓ.
నువ్వు చాలా తెలివైన వాడివి అని ప్రోత్సహిస్తే ఆ ప్రతిబింబం ఆత్మవిశ్వాసంతో కనిపిస్తుంది. నీ వల్ల ఏదీ కాదు అని నిరుత్సాహపరిస్తే ఆ ప్రతిబింబం చిన్నబోతుంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే బాల్యంలో ఈ స్వీయ భావన అనే పునాది సరిగ్గా పడకపోతే తర్వాత వచ్చే దశల్లో ఇల్లు కట్టడం కష్టమవుతుందా? ముఖ్యంగా ఆ తర్వాత వచ్చే తుఫాను లాంటి యవ్వనంలో?
ఖచ్చితంగా మీరు పాయింట్ని పట్టుకున్నారు. బాల్యంలో నేను పర్వాలేదు, నన్ను ఇష్టపడేవాళ్లు ఉన్నారు అనే భావన కలగని పిల్లవాడు యవ్వనంలో నేను ఎవరు అనే ప్రశ్నకు సమాధానం వెతుక్కోవడానికి తీవ్రంగా సంఘర్షణ పడతాడు.
అదే గుర్తింపు సంక్షోభమంటారా? Identity crisis?
అవును, అదే గుర్తింపు సంక్షోభమంటే యవ్వనదశ.
ఈ దశలో యువత తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును ఏర్పరచుకోవడానికి ప్రయత్నిస్తారు. స్వాతంత్ర్యం కోసం ఆరాటపడతారు. స్నేహితుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
నిజమే.
తల్లిదండ్రుల నుండి, సమాజం నుండి వేరుగా తమ అస్తిత్వాన్ని నిరూపించుకోవాలని చూస్తారు.
ఈ ఐడెంటిటీ క్రైసిస్ అనే పదం వినగానే నాకు నా కాలేజ్ రోజులు గుర్తొస్తున్నాయి. మనమందరం ఆ దశగుండా వెళ్తాం కదా.
అవును అవును.
జుట్టు పెంచడం, విచిత్రమైన బట్టలు వేసుకోవడం, స్నేహితులే మన ప్రపంచం అనుకోవడం, ఇవన్నీ మనకంటూ ఒక గుర్తింపు కోసం చేసే తాపత్రయంలో భాగమేనంటారా?
అవును, అది పూర్తిగా సహజమైన ప్రక్రియ. అది అన్వేషణ మరియు ప్రయోగాల కాలం. ఆ సమయంలో వారు తీసుకునే నిర్ణయాలు, ఏర్పరచుకునే సంబంధాలు వారి భవిష్యత్తు వ్యక్తిత్వాన్ని బలంగా ప్రభావితం చేస్తాయి.
అందుకే ఆ వయసు చాలా కీలకమంటారు.
చాలా కీలకం. అందుకే ఈ దశలో ఉన్న విద్యార్థులతో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు చాలా సున్నితంగా, ఓపికగా వ్యవహరించాలి. వారికి సలహాలివ్వాలి గాని వారిపై తమ అభిప్రాయాలను రుద్దకూడదు.
ఆ తర్వాత వచ్చేది పెద్దలు అయ్యే దశ, అడల్ట్హుడ్. సాధారణంగా పెద్దయ్యాక వ్యక్తిత్వం స్థిరపడిపోతుందని, అంతా సెటిలైపోతుందని అనుకుంటాం కదా, సుఖాంతం. కాని నిజంగా అంతేనా, లేక ఇక్కడ ఏనైనా మలుపులుంటాయా?
మంచి ప్రశ్న అడిగారు. వ్యక్తిత్వం స్థిరపడుతుంది అనడం కంటే ఒక పరిపక్వతకు వస్తుంది అనడం సరైనది.
ఓకే.
కాని మనం ముందే చెప్పుకున్నట్టు మార్పు అనేది జీవితాంతం కొనసాగే ప్రక్రియ. ఉదాహరణకు 40 ఏళ్ల వయసులో ఉద్యోగం మారినప్పుడు లేదా పిల్లలు పెద్దవాళ్లై ఇల్లు విడిచి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి తనను తాను కొత్తగా నిర్వచించుకోవాల్సొస్తుంది.
అవును అవును.
దాన్ని నడివయసు సంక్షోభం లేదా మిడ్ లైఫ్ క్రైసిస్ అంటారు. అది కూడా ఒక రకమైన మినీ గుర్తింపు సంక్షోభమే.
అంటే ఇది కూడా ఒక దశలాంటిదే.
కాబట్టి వృత్తి, సంబంధాలు, బాధ్యతలు ఇవి వ్యక్తిత్వంలో కొత్త కోణాలను ఆవిష్కరిస్తూనే ఉంటాయి.
ఈ మెటీరియల్లో ఒక చిత్రం నన్ను బాగా ఆకట్టుకుంది. ఫినామినల్ ఫీల్డ్ అంట. అవును.
మధ్యలో స్వీయం అంటే సెల్ఫ్ అని ఉండి దాని చుట్టూ ఒక నీలిరంగు బుడగలా ఉంది. వినడానికి చాలా సైన్స్ ఫిక్షన్లా ఉంది. అసలు దీని కథేంటి?
ఇది కొంచెం సంక్లిష్టంగా అనిపించిన చాలా ముఖ్యమైన భావన. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ ఉదాహరణ తీసుకుందాం.
సరే, మనమందరం ఒక్కో రంగు అద్దాలున్న కళ్లజోడు పెట్టుకున్నట్టు ఊహించుకోండి. ప్రపంచం ఒకటే, కాని మీ కళ్లజోడు నీలం రంగులో, నాది పసుపు రంగులో ఉంటే మనకి కనిపించే ప్రపంచం వేరుగా ఉంటుంది కదా?
అవును, వేరుగాని కనిపిస్తోంది.
ఆ కళ్లజోడే మన ఫినామినల్ ఫీల్డ్, అంటే మన ఆత్మాశ్రయ వాస్తవికత, మన సబ్జెక్టివ్ రియాలిటీ.
ఓ.
మన అనుభవాలు, నమ్మకాలు, ఆలోచనలు, విలువలు అన్నీ కలిసి ఆ కళ్లజోడు రంగు నిర్ణయిస్తాయి. మన స్వీయం లేదా నేను అనే భావన ఆ కళ్లజోడు మధ్యలో నుండి ప్రపంచాన్ని చూస్తుంది.
వావ్, అది చాలా సింపుల్గా శక్తివంతంగా ఉంది. అంటే తరగతిలో 40 మంది పిల్లలుంటే 40 రకాల రంగురంగుల కళ్ళజోడ్లున్నట్టే.
సరిగ్గా చెప్పారు.
అందరూ ఒకే పాఠం వింటున్నా వాళ్లకు అర్థమయ్యేది వేరు. ఇది ఆచరణలో ఉపాధ్యాయులకు పెద్ద సవాలే కదా.
ప్రతి ఒక్కరి కళ్ళజోడు రంగు తెలుసుకోవడం సాధ్యమేనా?
ప్రతి ఒక్కరి కళ్లజోడు రంగును ఖచ్చితంగా తెలుసుకోవడం బహుశా సాధ్యం కాకపోవచ్చు, కాని ప్రతి విద్యార్థికి ఒక సొంత రంగు ఉంటుందని ప్రపంచాన్ని వారు వారి సొంత ఫిల్టర్ ద్వారా చూస్తున్నారని ఉపాధ్యాయుడు గుర్తుంచుకుంటే చాలు.
అని గుర్తుంచుకోవాలి.
అప్పుడు ఈ విద్యార్థి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అనే ప్రశ్న ఈ విద్యార్థి ప్రపంచాన్ని ఎలా చూస్తున్నాడు అని మారుతుంది.
చాలా పెద్ద మార్పది.
అవును. ఆ చిత్రంలోని బాణాలను గమనించారా? మోటివేషన్ అంటే ప్రేరణ అనే బాణం మన నుండి బయటకు వెళ్తుంది.
అవును, చూశాను.
అంటే మన ప్రేరణ మన కళ్ళజోడు రంగును ప్రభావితం చేస్తుంది. లెర్నింగ్ అంటే అభ్యసనం అనే బాణం పర్యావరణం నుండి లోపలికి వస్తోంది. అంటే మనం నేర్చుకునే విషయాలు మన కళ్ళజోడు రంగును మారుస్తాయి. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ.
కాబట్టి వీటన్నింటి సారాంశమేమిటంటే, వ్యక్తిత్వం అనేది ఒక ప్రయాణం, గమ్యం కాదు.
కరెక్ట్.
బాల్యంలో వేసిన పునాదులు, యవ్వనంలో చేసిన అన్వేషణ, పెద్దయ్యాక స్వీకరించిన బాధ్యతలు, ఇవన్నీ ఆ ప్రయాణంలోని మజిలీలు.
అవును.
ఉపాధ్యాయులకు ఈ ప్రయాణం గురించి తెలియడం ఒక సూపర్ పవర్ లాంటిది. ఎందుకంటే అది విద్యార్థుల ప్రవర్తన వెనుక ఉన్న కథను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది.
విషయం మనం అర్థం చేసుకోవాలి. వ్యక్తిత్వం అనేది ఏదో ఒక్కదాని వల్ల రాదు. ఇక్కడ ఈ చిత్రంలో చూసినట్టు ఇది మూడు విషయాల కలయికన్నమాట. మొదటిది మన జీవ సంబంధమైనవి, అంటే మన జీన్స్, మన శరీరం. రెండవది మన ఆలోచనలు, మన తెలివితేటలు. మూడవది మన సామాజిక భావోద్వేగ ప్రపంచం. సింపుల్గా చెప్పాలంటే మన శరీరం, మన మెదడు, మన చుట్టూ ఉన్న సమాజం, ఈ మూడు నిరంతరం ఒకదానితో ఒకటి కలిసి పనిచేస్తూ మనల్ని తయారుచేస్తాయి. సరే, మరి మనల్ని తీర్చిదిద్దే ఆ ఫ్యాక్టర్స్ ఏంటో ఒక్కొక్కటిగా చూద్దామా? మనల్ని మనం అర్థం చేసుకోవడంలో ఇది మనకు చాలా సహాయపడుతుంది. మొట్టమొదటగా బయోలాజికల్ ఫ్యాక్టర్స్, అంటే జీవకారకాలు. ఇది మన పర్సనాలిటీకి ఒక బ్లూ ప్రింట్ లాంటిదన్నమాట. మన జీన్స్ మనకు వారసత్వంగా వస్తాయి కదా. కొందరు పుట్టుకతోనే చాలా ప్రశాంతంగా ఉంటారు, మరికొందరు చాలా చురుగ్గా ఉంటారు. అదంతా దీని ప్రభావమే. అంతేకాదు, మన శరీరంలోని హార్మోన్లు, కెమికల్స్, మన ఆరోగ్యం, ఇవన్నీ కూడా మన మూడ్ని, మన ప్రవర్తన్ని ప్రతిరోజూ ప్రభావితం చేస్తూనే ఉంటాయి. ఇక మన లోపలి ప్రపంచానికి వద్దాం, అంటే సైకలాజికల్ ఫ్యాక్టర్స్. మన గురించి మనకు ఎలాంటి అభిప్రాయం ఉంది? మనల్ని మనం గౌరవించుకుంటామా? అదే మన సెల్ఫ్ ఎస్టీమ్. మన ఆలోచన విధానం ఎలా ఉంది? అంటే ప్రతిదాంట్లో పాజిటివ్గా ఆలోచిస్తామా లేక నెగటివ్గానా? ఒక పనిని నేను చేయగలను అని నమ్ముతామా? ఈ నమ్మకాలే మనం జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎలా తీసుకుంటామో డిసైడ్ చేస్తాయి.
సరే, మన లోపలే కాదు, బయటి ప్రపంచం ప్రభావం కూడా చాలా బలంగా ఉంటుంది. అదే సోషల్ ఫ్యాక్టర్స్. ఆలోచించండి, మన ఫ్యామిలీనే మనకు మొదటి బడి, మన ఫ్రెండ్స్ మనకొక అద్దం లాంటి వాళ్ళు. మనం పెరిగిన కల్చర్ అంటే సంస్కృతి ఏది తప్పు ఏది ఒప్పు అని మనకు నేర్పిస్తుంది. ఇక మన సోషల్ ఎకనామిక్ స్టేటస్ అంటే మన సామాజిక ఆర్థిక పరిస్థితి, అది మనకు దొరికే అవకాశాలను, ప్రపంచాన్ని మనం చూసే విధానాన్ని కూడా మారుస్తుంది. ఇక చివరిగా ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే మన చుట్టూ ఉన్న పరిసరాలు, మనం ఉండే చోటు, మనం చదువుకున్న స్కూల్, ప్రతిదీ మనమీద ఒక ముద్ర వేస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా మీడియా. అవును, మనం చూసే సినిమాలు, మనం చదివే వార్తలు, ఇవన్నీ కూడా ప్రపంచం ఎలా ఉండాలి అనే దానిపై మన అభిప్రాయాలను నెమ్మదిగా మనకు తెలియకుండానే నిర్మిస్తాయి. చూశారు కదా, మన వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేసేవి ఎన్నున్నాయో. అయితే వీటన్నిట్లోకెల్లా అత్యంత ముఖ్యమైనది, మనకు పునాది లాంటిది ఏదైనా ఉందంటే అది మన కుటుంబం, ముఖ్యంగా మన తల్లిదండ్రుల పెంపకం. అందుకే ఇప్పుడు మనం దాని గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. సో, పేరెంటింగ్ స్టైల్స్ అంటే తల్లిదండ్రులు పిల్లల్ని పెంచే పద్ధతులు. ఒక్కో పద్ధతి పిల్లల వ్యక్తిత్వాన్ని ఒక్కోలా ఎలా మారుస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ గ్రిడ్ చూడండి. ఇక్కడ పేరెంటింగ్ స్టైల్స్ని అర్థం చేసుకోవడానికి రెండు ముఖ్యమైన కొలతలున్నాయి. ఒకటి రెస్పాన్సివ్నెస్, అంటే తల్లిదండ్రులు పిల్లల అవసరాలకు, వాళ్ల ఫీలింగ్స్కి ఎంతలా స్పందిస్తారు, ఎంత ప్రేమగా ఉంటారు అనేది. రెండవది డిమాండింగ్నెస్, అంటే వాళ్ళు పిల్లల దగ్గర నుంచి ఎంత క్రమశిక్షణ ఆశిస్తారు, ఎన్ని రూల్స్ పెడతారో అనేది. ఈ రెండూ ఎక్కువ తక్కువ అవ్వడాన్ని బట్టే మనకు నాలుగు రకాల పేరెంటింగ్ స్టైల్స్ వస్తాయి. మొదటిది అథారిటేరియన్ స్టైల్, అంటే అధికారవాద పెంపకం. ఇక్కడ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. నేను చెప్పాను, నువ్వు చెయ్యాలి అంతే, ఎదురు ప్రశ్నించకూడదు అనే టైప్లో ఉంటుంది. పిల్లల అభిప్రాయాలకు అస్సలు విలువ ఉండదు. దీనివల్ల ఏమవుతుందంటే పిల్లల్లో దూకుడుతనం పెరగొచ్చు, లేదా ఆత్మగౌరవం చాలా తగ్గిపోవచ్చు. తర్వాతది Permissive స్టైల్, అంటే అన్నీ అనుమతించడం. ఇక్కడ తల్లిదండ్రులు ఫ్రెండ్స్లా ఉంటారన్నమాట. పెద్దగా రూల్స్ ఏమీ ఉండవు, పిల్లలకు ఫుల్ ఫ్రీడమ్. వినడానికి బాగుంది, కానీ దీనివల్ల పిల్లల్లో సెల్ఫ్ కంట్రోల్ అంటే ఆత్మ నియంత్రణ అనేది లేకుండా పోతుంది. ప్రతీది కావాలనే మారాం చూసే అలవాటు కూడా రావచ్చు. మూడవది అన్ఇన్వాల్వ్డ్ స్టైల్, అంటే నిరాసక్తమైన పెంపకం. పేరులోనే ఉంది కదా, ఇక్కడ తల్లిదండ్రులు పిల్లల్ని అస్సలు పట్టించుకోరు. వాళ్ల అవసరాలు గాని ఎమోషన్స్ గాని వాళ్లకు ముఖ్యం కాదు. ఇది ఒక రకంగా నెగ్లెక్ట్ చేయడమే. దీనివల్ల పిల్లలు వాళ్ల ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడంలో చాలా ఇబ్బంది పడతారు. ఇతరులతో ఎలా మెలగాలో కూడా సరిగ్గా నేర్చుకోలేరు.
ఇక చివరిగా అథారిటేటివ్ స్టైల్. చూడండి, ఇది అధికారవాద శైలికి భిన్నమైనది. దీన్నే అధికారపూర్వక శైలి అంటారు. దీన్ని చాలా బ్యాలెన్స్డ్ పద్ధతి అని చెప్పొచ్చు. ఇక్కడ రూల్స్ ఉంటాయి, కానీ ఆ రూల్స్ ఎందుకో పిల్లలకు వివరిస్తారు. వాళ్ల అభిప్రాయాలను కూడా గౌరవిస్తారు, వాళ్లతో మాట్లాడతారు. దీని ఎఫెక్ట్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఇలా పెరిగిన పిల్లలు ఇండిపెండెంట్గా, బాధ్యతగా ఉంటారు. వాళ్ల గురించి వాళ్లకు మంచి అభిప్రాయం ఉంటుంది. ఓకే, ఈ నాలుగు పద్ధతుల వల్ల పిల్లల మీద ఎలాంటి ప్రభావం పడుతుందో ఒకసారి మదతేచి చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఈ టేబుల్ చూడండి, ఈ నాలుగు స్టైల్స్ని ఎంత నీట్గా పోల్చి చూపిస్తోందో. అథారిటేరియన్ స్టైల్లో రూల్స్ స్ట్రిక్ట్గా ఉంటాయి, కమ్యూనికేషన్ ఒకవైపే ఉంటుంది, దాంతో పిల్లల్లో ఆత్మగౌరవం లోపిస్తుంది. అదే అథారిటేటివ్ స్టైల్లో అయితే రూల్స్ క్లియర్గా ఉంటాయి, ఇద్దరూ మాట్లాడుకుంటారు, అందుకే పిల్లలు ఇండిపెండెంట్గా ఎదుగుతారు. మిగతా రెండింటిలోనూ చూస్తే రూల్స్ లేకపోవడం వల్ల సెల్ఫ్ కంట్రోల్ లేకపోవడం, అసలు పట్టించుకోపోవడం వల్ల సోషల్ స్కిల్స్ రాకపోవడం అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి కదా. సో మొత్తంగా మనం తెలుసుకోవాల్సిన కీలకమైన విషయం ఏంటంటే, చాలా పరిశోధనలు చెప్పేదిదే, అధికారపూర్వక శైలి అంటే అథారిటేటివ్ స్టైల్ పిల్లల ఆరోగ్యకరమైన వ్యక్తిత్వ వికాసానికి అన్నింటికన్నా ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. అంటే క్రమశిక్షణతో పాటు ప్రేమ, గౌరవం, కమ్యూనికేషన్ ఉన్న పెంపకమే మంచి ఫలితాలనిస్తుందన్నమాట. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, పెంపకం చాలా ముఖ్యం, కాదన్లేం. కానీ వ్యక్తిత్వం అనేది కేవలం దానివల్లే రాదు. ఇది మనం మొదట్లో అనుకున్నట్టు మన జీన్స్ అంటే ప్రకృతి మరియు మనం పెరిగిన వాతావరణం అంటే పెంపకం, ఈ రెండింటి మధ్య నిరంతరం జరిగే ఒక ఇంటరాక్షన్ ఫలితం. రెండూ కలిస్తేనే మనం. ఆత్మభావన అంటే ఒక వ్యక్తికి తన గురించి తనకుండే నమ్మకాలు, అభిప్రాయాలు అన్నీ కలిపి అన్నమాట. అంటే ఒక వ్యక్తి తనను తాను ఎలా చూసుకుంటాడు, తన స్కిల్స్ గురించి, తన క్యారెక్టర్ గురించి ఏమనుకుంటాడు అనేదంతా ఇందులోకే వస్తుంది. ఇది మన గురించి మనమే రాసుకున్న ఒక కథలాంటిది. అయితే ఈ కథ ఉంది కదా, అది ఒక్క రోజులో రాసేసింది కాదు. ఇది చాలా బలమైన కొన్ని మూల స్తంభాల మీద నిలబడి ఉంటుంది. మరి ఆ ఫౌండేషన్ ఏంటో ఇప్పుడు కాస్త లోతుగా చూద్దాం. ఇప్పుడు చూడండి, ఈ ఇమేజ్లో ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. మన ఆత్మభావనని ముఖ్యంగా 5 బయటి అంశాలు ప్రభావితం చేస్తాయట. అవేంటంటే మన సోషల్ ఇంటరాక్షన్స్, మనం నమ్మే విలువలు, మన నమ్మకాలు, మనకున్న సామర్థ్యాలు, ఇంకా మన గోల్స్. ఈ 5 మన లోపలి ప్రపంచాన్ని తీర్చిదిద్దుతాయన్నమాట. ఆ బయటి ప్రభావాలతో మన లోపల 3 ముఖ్యమైన భాగాలు ఏర్పడతాయి. అందులో మొదటిది ఆత్మచిత్రం, అంటే సింపుల్గా మనల్ని మనం ఎలా చూసుకుంటామనేది. రెండోది ఆత్మగౌరవం, అంటే మనకి మనం ఎంత విలువిచ్చుకుంటామనేది. ఇక మూడోది ఆదర్శ స్వరూపం, అంటే మనం ఎలా అవ్వాలి అని కోరుకుంటామో అది. ఈ మూడూ కలిస్తేనే కంప్లీట్ సెల్ఫ్ కాన్సెప్ట్.
మన గురించి మనం ఒక కథ రాసుకుంటామని చెప్పుకున్నాం కదా, మరి ఆ కథ రాయడం ఎప్పుడు మొదలవుతుంది? నేను అనే ఈ భావన పుట్టిన దగ్గర్నుంచి ఎలా బిల్డవుతూ వస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే ఒక స్వీయ గుర్తింపు ప్రయాణం లాంటిది. ఒక బిడ్డ పుట్టినప్పుడ్నుంచి 9 నెలల వరకు తాను వేరు, తన చుట్టూ ఉన్నవాళ్లు వేరు అని నెమ్మదిగా గ్రహించడం మొదలవుతుంది. 7 నుంచి 18 నెలల మధ్యలో తమ శరీర భాగాలను గుర్తించడం స్టార్టవుతుంది. 16 నుంచి 24 నెలల వయసులో అప్పుడు మొదలవుతుంది అసలు కథ. నేను, నాది అనే భావనలు చాలా బలంగా ఏర్పడతాయి. ఇక 21 నుంచి 36 నెలల మధ్యలో తమకంటూ కొన్ని ఇష్టాలు, ప్రాధాన్యతలు ఉన్నాయని గుర్తిస్తారన్నమాట. ఒక మొక్క పెరగడానికి గాలి, నీరు, సూర్యరశ్మి ఎంత అవసరమో అలాగే మనలో ఈ నేను అనే భావన పెరగడానికి కూడా కొన్ని బయటి శక్తులు కావాలి. వాటన్నింటిలో అత్యంత ముఖ్యమైనవి మన కుటుంబం, మనల్ని పెంచిన విధానం. నిజానికి ఈ ఆత్మభావన అనేది మన లోపలి విషయం అయినప్పటికీ దాన్ని ఎక్కువగా తీర్చిదిద్దేది మాత్రం మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్, మనం పెరిగే వాతావరణమే. ఈ శక్తులు మన వ్యక్తిత్వాన్ని మంచిగా తీర్చిదిద్దొచ్చు లేదా దెబ్బతీయొచ్చు కూడా. ఇక్కడ పేరెంటింగ్లో ఉండే 4 పద్ధతులు, వాటి వల్ల పిల్లల ఆత్మగౌరవంపై ఎలాంటి ప్రభావం పడుతుందో చాలా క్లియర్గా ఉంది. చూడండి, అధికారవాద పెంపకంలో అంటే ఓవర్ స్ట్రిక్ట్గా ఉంటే పిల్లల్లో ఆత్మగౌరవం తక్కువగా ఉంటుంది. అలాగే అస్సలు పట్టించుకోకపోయినా అన్నీ చేసేయమన్నా కూడా వాళ్ళకి సెల్ఫ్ కంట్రోల్ ఉండదు. కానీ ఈ అధికారపూరక పద్ధతి ఉంది చూసారా, అంటే బ్యాలెన్స్డ్గా వాళ్లకు స్వేచ్ఛనిస్తూనే బాధ్యత నేర్పించడం. ఇలా పెరిగిన పిల్లల్లో ఆత్మగౌరవం చాలా ఎక్కువగా ఉంటుందట. టీచర్లుగా మన స్టూడెంట్స్ ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తున్నారో అర్థం చేసుకోవడానికి ఇది మనకు చాలా హెల్ప్ అవుతుంది. సరే, ఇప్పటిదాకా మనం నేర్చుకున్న పాయింట్స్ అన్నింటినీ కలిపి చూస్తే మనం అసలు విషయానికి వచ్చేస్తాం. అది ఏంటంటే తరగతి గదిలో ఒక టీచర్ పాత్రేంటి? సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక టీచర్ యొక్క ప్రధాన బాధ్యత వాళ్ల క్లాస్లో ఒక పాజిటివ్, సపోర్టివ్ వాతావరణాన్ని క్రియేట్ చేయడమే. ఇదే విద్యార్థుల ఆరోగ్యకరమైన ఆత్మభావనకు మనం వెయ్యగల బలమైన పునాది. అసలు అదెందుకు అంత ముఖ్యమంటారా? ఎందుకంటే ఒక పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ అనేది స్టూడెంట్స్లో మంచి ఆత్మగౌరవాన్ని పెంచుతుంది. వాళ్ల సెల్ఫ్ కాన్సెప్ట్ అనేది వాళ్ల చదువు మీద డైరెక్ట్గా ప్రభావం చూపిస్తుంది. అంతేకాదు, క్లాస్రూమ్ బయట నుంచి వచ్చే నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్లను ఎదుర్కోవడంలో కూడా టీచర్లు హెల్ప్ చేయగలరు. అన్నింటికన్నా ముఖ్యంగా బలమైన ఆత్మభావన ఉన్న విద్యార్థులే రేపు ధైర్యవంతులుగా, బాధ్యతగల పౌరులుగా ఎదుగుతారు. కాబట్టి కాబోయే ఉపాధ్యాయులుగా మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇదే: మన తరగతి గదిలో మన విద్యార్థుల భవిష్యత్తు కోసం మనం ఎలాంటి పునాది వేయబోతున్నాం? మనం వేసే ఆ పునాది వారి జీవితాంతం వాళ్లతోనే ఉంటుందని మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి.